మొదటి తెస్సలోనిక పత్రిక ఐదవ అధ్యాయంలో ప్రతి విషయంలో దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు అని వాక్యం చెప్తున్న ప్రకారము అసలు మనం దేవునికి ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలో కీర్తనాకారుల అనుభవాల నుంచి తెలుసుకుందామా? మొదటిదిగా కీర్తనల గ్రంథం ఏడవ అధ్యాయము పదిహేడవ వచనము, ఆయన న్యాయమును విధించువాడు కనుక కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రెండవదిగా కీర్తనల గ్రంథము డెబ్బై ఐదవ అధ్యాయము మొదటి వచనము, ఆయన మనకు సమీపముగా ఉన్నాడు కనుక కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మూడవదిగా కీర్తనల గ్రంథం తొంభై ఏడవ అధ్యాయము పన్నెండవ వచనము, ఆయన నామము పరిశుద్ధమైంది కనుక మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నాలుగవదిగా అదే కీర్తనల గ్రంథం నూట ఏడవ అధ్యాయము పదిహేనవ వచనము, ఆయన మన ఎడల ఆశ్చర్యకార్యములు జరిగించుచున్నాడు కనుక కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఐదవదిగా నూట పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచనము చూచినప్పుడు ఆయన దయాళుడు కనుక మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉండాలి. అదే నూట పద్దెనిమిదవ అధ్యాయంలో ఇరవై ఒకటో వచనం చూస్తే ఆయన మన రక్షణాధారము కనుక కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అదే నూట పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చూస్తే ఆయన మనకు దేవుడు కనుక కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మరి నీ నా జీవితంలో దేవుడు చేసిన మేలులను గుర్తించి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామా? Thank you. Praise the Lord.